హలో ఫ్రెండ్స్ ఈ రోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఎకోస్ గురించి తెలుసుకుందాము అసలు ఎకోస్ ఎక్కడి నుంచి వస్తాయి అసలు ఎకో అంటే ఏంటి తెలుసుకుందాము వాట్ ఈస్ ఎన్ ఎకో ఎన్ ఎకో ఈస్ రిఫ్లెక్టెడ్ సౌండ్ దట్ ఈస్ హర్డ్ అగెన్ ఎ సౌండ్ వేవ్ బౌన్స్ బ్యాక్ వెన్ ద హీట్ ఎ హార్డ్ సర్ఫేస్ లైక్ ఎ వాల్ ఆర్ ఎ మౌంటైన్ మినిమమ్ టైం గ్యాప్ పాయింట్ వన్ సెకండ్స్ టు హియర్ ఎన్ ఎకో సింపుల్ గా చెప్పాలంటే మన సౌండ్ మనకి కొంత టైం గ్యాప్ లో వినిపించడాన్ని ఎక్కువ అంటారు కండిషన్స్ ఫర్ ఎక్కువ ఫార్మేషన్ ఫస్ట్ వన్ ఇస్ హార్డ్ సర్ఫేస్ టు రిఫ్లెక్ట్ ద సౌండ్ సెకండ్ వన్ ఇస్ మినిమం డిస్టెన్స్ సెవెంటీన్ మీటర్స్ హార్డ్ సర్ఫేస్ అనేది సౌండ్ ని ఈజీగా రిఫ్లెక్ట్ చేస్తుంది మినిమమ్ డిస్టెన్స్ సెవెంటీన్ మీటర్స్ ఉంటే ఎక్కువ స్పష్టంగా వినగలుగుతాం సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ స్పీడ్ ఆఫ్ సౌండ్ త్రీ ఫార్టీ త్రీ మీటర్ పర్ సెకండ్ టైం గ్యాప్ పాయింట్ వన్ సెకండ్ టోటల్ డిస్టెన్స్ త్రీ ఫార్టీ త్రీ ఇంటూ పాయింట్ వన్ దట్ ఈస్ ఎకోస్ థర్టీ ఫోర్ పాయింట్ త్రీ మీటర్స్ సో రిఫ్లెక్టింగ్ ఆబ్జెక్ట్ మస్ట్ బి గ్రేటర్ దెన్ ఆర్ ఈక్వల్ సెవెంటీన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్స్ అవే ఉండాలి రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ ఆఫ్ ఎకోస్ హిల్స్ అండ్ వ్యాలీస్ ఎంటీ హాల్స్ వాటర్ ట్యాంక్స్ ఆర్ వెల్స్ బిల్డింగ్స్ అండ్ టనల్స్ లో మనం ఎకోస్ అబ్జర్వ్ చేస్తాము ఎకో వర్సెస్ రివర్బరేషన్ ఎకోస్ అనేవి పాయింట్ వన్ సెకండ్ టైం గ్యాప్ తర్వాత క్లియర్ గా వింటాము ఎగ్జాంపుల్స్ చౌట్ ఇన్ కొండపైకి ఎక్కి మనం గట్టిగా అరిచినప్పుడు కొంత టైం గ్యాప్ తర్వాత మన సౌండ్ మనకే వినిపించడం రివర్బరేషన్ అంటే ఏంటో తెలుసుకుందాము ఓవర్ ల్యాపింగ్ సౌండ్స్ టైం గ్యాప్ పాయింట్ వన్ సెకండ్స్ ఉన్నప్పుడు అబ్జర్వ్ చేస్తాము ఎగ్జాంపుల్స్ సౌండ్ ఇన్ ఎంటీ హాల్ ఇంపార్టెన్స్ ఆఫ్ ఎకోస్ ఇన్ రియల్ లైఫ్ సోనార్ అండ్ రాడార్ టెక్నాలజీలో యూజ్ చేస్తాము సోనార్ అనేది సౌండ్ వేవ్ యూజ్ చేసి నీటి లోపల లోతులను తెలుసుకోవచ్చు లేదా నీటి లోపల వస్తువు ఎంత దూరంలో ఉందో కూడా తెలుసుకోవచ్చు రేడార్ టెక్నాలజీ అనేది ఒక స్థలం నుంచి ఒక వస్తువు యొక్క దూరం దాని కోణం అది ఎంత రేడియల్ వేగంతో వస్తుందనే విషయం తెలుసుకోవచ్చు దీనిని విమానాలు నౌకలు అంతరిక్ష నౌకలు గైడెడ్ క్షిపణులు వాతావరణ ఆకృతులు భూభాగాలను గుర్తించడానికి ఈ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ క్వశ్చన్స్ ఫస్ట్ క్వశ్చన్ ఎకో ఇస్ హర్డ్ ఓన్లీ ఇఫ్ ద రిఫ్లెక్టింగ్ సర్ఫేస్ ఇస్ అట్లీస్ట్ ఆన్సర్ సెవెంటీన్ మీటర్స్ సెకండ్ క్వశ్చన్ మినిమం టైమ్ గ్యాప్ టు హియర్ ఎన్ ఎకో ఆన్సర్ పాయింట్ వన్ సెకండ్ థర్డ్ క్వశ్చన్ ఎకో ఇస్ అన్ ఎగ్జాంపుల్ ఆఫ్ ఆన్సర్ రిఫ్లెక్షన్ సమ్మరీ ఎకోస్ ఆర్ రిఫ్లెక్టెడ్ సౌండ్స్ నీడ్ స్పెసిఫిక్ టైమ్ అండ్ డిస్టెన్స్ యూస్ఫుల్ ఇన్ సైన్స్ అండ్ నేచర్ ఇంపార్టెంట్ ఫర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఆల్సో నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్